ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేస్తున్న సీఎం రేవంత్. ఇందిరా మహిళా శక్తి చీరలు ఎట్లున్నాయంటే ఇగో ఇట్లున్నాయి. ఓకే, ఒకనాడు కేసీఆర్ చీరలు ఇస్తే గవేం చీరలు మీ వాళ్ళు కట్టుకుంటారా, మీ పెళ్ళాం కట్టుకుంటారా, మీ అవ్వలు కట్టుకుంటారా, మీ అక్కలు చెల్లెలు కట్టుకుంటారా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వాళ్ళు దునియా మంది ఉన్నారు. మనమే చూసినాం సోషల్ మీడియాలో ఇప్పటికీ కొన్ని వీడియోలు ఉంటాయి. చీరలు తీసుకుపోయి నడి తొవ్వల నడి బజార్ల వాడేసి కాలబెట్టిన సందర్భాలను మనమే చూసినాం. అవే చీరలను పిట్టలకు బెదురు కట్టడానికి పనిచేస్తాయని చెప్పి మక్కచేన్ల కాడ, పొలం కాడ, ఆడ ఈడ కట్టింది చెరుకు తోట కాడ మనమే చూసినాం. కానీ ఎలా వీళ్ళు ఇస్తే గొప్ప చీరలు అయినట్టుగా దాంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న గొప్ప గొప్ప మాటలు మాట్లాడిండు. మీరైతే చూడాలి పక్క, ఎందుకంటే మీకు ఆ మిస్ అయిపోతే మళ్ళీ ఇవన్నీ జాతిరత్నాలు కదా, ఆనిముత్యాలు కదా, అట్లాంటివన్నీ కూడా ఈ జాతిరత్నాలు మాట్లాడే ఆనిముత్యాలు మీరు మిస్ అవ్వద్దనే నేను పట్టుకొస్తుంటా అప్పుడప్పుడు. అయితే ఇక్కడ ఇక స్టోరీ చూడు, ఇక ముచ్చట ఏంటంటే ఫ్యూచర్ సిటీలో గ్రాండ్గా వచ్చే నెల 8, 9 తేదీల్లో తెలంగాణ రైజింగ్ సమ్మిట్. ఓకే, కోటి మంది ఆడబిడ్డలకు చీరలు ప్రభుత్వం తరపున సారపెట్టి గౌరవిస్తాం. ఓకే, మరి పింఛన్ ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఎప్పుడు వస్తుంది? మరి 2000 ప్లస్ 2000 నడిస్తారు, మహిళలకు అవి ఎప్పుడు ఇస్తారు? మహిళల ఐక్యతను ప్రతిబింబించేలా యూనిఫామ్ చీరలు, మహిళా ఎమ్మెల్యేలు, అధికారులు వీటికి బ్రాండ్ అంబాసిడర్లు. వచ్చే నెల ఇక్కడైతే పర్లేకుండా ఇక్కడ దాకా అయితే ఏం కాకపోవు, ఎక్కడ దాకా మహిళా ఎమ్మెల్యేలు, అధికారులు, బ్రాండ్ అంబాసిడర్లు అనే దాకా బాగానే ఉంది. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇక రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి మీరు చూస్తే ఆగమైపోవాలి. ఇక ఏమంటారు చూడుర్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక బ్రహ్మాండమైనటువంటి మాట మాట్లాడి ఏమైందో చూడుర్రి, మీరు చూడాలి. ఏమంటారు అంటే దీనికంటే మొదలు మీకు ఇది చెప్పాలి ఫస్ట్. మన ఏం పేరు ఆయన పేరు, బట్టా ఉట్టా, ఆ బట్టి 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 విక్రమార్క ఏమంటాడు తెలుసా? గతంలో ఎప్పుడు ఇయ్యని విధంగా, గతంలో ఎప్పుడు ఇయ్యని విధంగా ఇస్తున్నాడు బట్టి. చూడాలి ఇక బట్టి చూడు. ఫస్ట్ బట్టి సంగతి మాట్లాడదాం. ఇగో ఎందుకే లేని అన్ని మీదేసుకుంటారు మీరు, మీకు చేసుడు శాత కాదు, కనీసం గిన్నెలనన్నా చెప్పుట్లనన్నా.
ఇది ఒక గొప్ప నిర్ణయం.
అయ్యో
మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి గొప్ప నిర్ణయం ఇది.
ఇది గొప్ప నిర్ణయం. This is the first time distribution of saris. అసలు అంతకంటే ముందు తెలంగాణ ఆడబిడ్డలు ఎవరు కూడా అసలు ఒక్క చీర అంటే చీర ముఖం చూడలేదు, అసలు చీరలే తెలియదు. This the first time మన భట్టి గారు చెప్తున్నారు. చూడండి ఇంకా అందులో ఇంకేమంటాడు,
మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది.
ఈయనకు తెలుసా తెలియదా, లేకపోతే కావాలని చెప్తుండా, లేకపోతే కావాలని ముంచాలనుకుంటుండా, అందరినీ వంచాలనుకుంటుండా తెలియదు. కానీ మొదటిసారి ఇస్తున్నా అని చెప్తున్నాడు. మొదటిసారి, ఇంతకుముందు ఎప్పుడు రాలే. బతుకమ్మ చీరలు చూడలేదా మనం? ఇలా ఇందిరమ్మ అని పేరు పెడితే ఆ పేరు మీద 100 రకాలైన విమర్శలు వస్తున్నాయి. మీరు పండుగ పేరు పెట్టి ఇస్తే ఒక పద్ధతి, కానీ ఇందిరమ్మ పేరు పెట్టి ఇస్తే ఏం గొప్ప? పైగా ఆమెను కూడా తిట్టిపిస్తున్నారు ఈ దొంగలు, ఈ సన్నాసులు. నిజంగా చెప్తున్నా, నాకు ఇందిరమ్మ అంటే కొంత అభిమానం కూడా ఉన్నది. సరే, ఎమర్జెన్సీ రోజులు యాదుకునే అది వేరే విషయం, నేను లేనప్పుడు, కానీ మా నాయనలు చెప్పింది నాకు యాదుకుంది. అయితే ఆ ఎమర్జెన్సీ రోజులు కాకుండా కూడా అప్పటి పరిపాలనని, అప్పటి పరిస్థితులని, ఆమె తీసుకొచ్చిన నూతన సంస్కరణలని, బ్యాంకులని జాతీయం చేసిన విధానాన్ని డెఫినెట్గా నేను కూడా చాలాసార్లు నిజంగా ఇందిరాగాంధీ నిజంగా ఉక్కు మహిళ అంటే కూడా నేను కావచ్చు నిజమేనేమో అనుకున్నా. ఇవాళ వీళ్ళు ఆ పేరుతోని చీరలు పెట్టి ఆమెను అవమానం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆమెకు అవమానం వేయాల. కొంతమంది ఆడబిడ్డలు మాట్లాడిస్తూ ఉన్నారు. కామెంట్లు చూడండి, నాకు ఇలా నోటి నుంచి అనాలంటే అనాలనిపిస్తలేదు. ఎట్లా కట్టుకుంటారు చీరలు అవి? ముత్తైదువులు ఇస్తే చీరలు అంటారు, కానీ అది ఎవరి పేరు మీద ఇస్తున్నారు మీరు? ఆమె ఏంది అని అంటుంటే నాకు బాధ అనిపించింది. నేను ఇలా దాన్ని బయట పెట్టాలనో ఆ మాటలు చెప్పాలనో చెప్పట్లేదు. చాలామంది మహిళలు కామెంట్ చేసిన విధానం చూసి చెప్తా ఉన్నాను నేను. సో దానివల్ల తన క్రెడిబిలిటీని తగ్గిస్తున్నారు మీరు. ఆమె పైన ఎలాంటి విమర్శలు లేకున్నా, ఒక ఎమర్జెన్సీ తప్ప ఇంకా వేరే మాటలు లేకున్నా ఇలా ఆమె పేరు మీద చీరలు ఇచ్చి ఇప్పుడు మనిషి మాట అనిపిస్తున్నారు. ఆడోళ్ళంతా కూర్చున్న అక్కడ ఏం మాట్లాడుకుంటారు? సో అది కొంత ఇబ్బంది అనిపించి, పైగా ఆయన చెప్తాడు ఏంటంటే అంతకంటే ముందు చీరల ముఖమే చూడలే మీరు అన్నట్టు చెప్పిండు. ఎట్లా? మొదటిసారిగా కోటి మంది మహిళలకి, కోటి మందే ఉన్నారా మన రాష్ట్రంలో? గంతే ఉన్నారా? 4 కోట్ల తెలంగాణ సమాజంలో 2 కోట్ల మంది మహిళలైతే అందులో పిల్లల్ని లేదా పెద్దవాళ్ళని పక్కకు పెడితే గంతే ఉంటారా? 1,25,00,000 మీరే 100 సార్లు చెప్తిరి. ఆ 1,25,00,000 మందికి పెన్షన్ అని చెప్తిరి, నెలకి 2,500 రూపాయలు. ఎక్కడ పోయింది అది? తులం బంగారం ఏది? నిన్న ఒక ఎమ్మెల్యే తులం బంగారం అడుగుదామని అంటే అక్కడ ఉన్నోళ్ళు అనుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్ ఎప్పుడు వచ్చింది? ఎరకనా లగ్గమైనాక రావాలి కదా, బిడ్డ పుట్టినాక వచ్చింది. బిడ్డను ఇట్లా ఎత్తుకొని ఒలు అని ఇట్లా ఊపి అప్పుడు చెక్ ఇస్తుండు ఎమ్మెల్యే సాబ్. ఎప్పుడు వచ్చిందా చెక్కు? గా చెక్కే మీకు గింత టైం పడుతుంది, సంవత్సరం దాటిపోయి ఉంటుంది. అంటే మినిమం తక్కువ తక్కువ సంవత్సరం అయితే పడుతుంది ఓ బిడ్డ బయటకు రావాలంటే. సో లగ్గమై పిల్ల పుట్టినాక ఆమెను తీసుకొని పోయి కళ్యాణ లక్ష్మి చెక్కు తెచ్చుకున్నారంటే అసలు ఆ పరిస్థితి ఎట్లుందో చూడరు. ఇంకా మీ తులం బంగారం మీద వస్తుందా? అది అటవీ కింద అనుకుందాం. ఈయనైతే ఇప్పటిదాకా అసలు ఎప్పుడు చూడలేదట. ఇక మాటలు మాట్లాడతాడు, ఇక ఇట్లా నేర్చిర్రు అట్లా. అందుకే బట్టా ఉట్టా లొట్టా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ఎందుకు ఆ మాటలు పడతావా? అన్నీ లేని లేని అని చెప్పుకుంటా కొత్త కొత్త మాటలు తెస్తావు ఏడికెళ్ళు. ఇగో ఇంకా చూడుర్రు, ఇక మీరు ఎదురు చూసేది నేను ఎదురు చూసేది ఇగో దీనికోసమే. ఒకసారి చూడుర్రు, ఇగో రేవంత్ రెడ్డి నిన్న ఏమన్నాడో చూడుర్రి. ఏమంటాడంటే నవ్విపియ పోయి నవ్వులపాలయ్యిండు చూడుర్రి. ఇగో
వాళ్ళకి లేదు.
మా భార్యలకు కూడా ఇస్తే బాగుండు అని ఈ పక్కనున్న మంత్రులంతా అన్నారు. ఓకే, వాళ్ళ కోరిక, ఎందుకంటే పైసలు గతిలేవు వీళ్ళ తాడా, ఎందుకంటే వీళ్ళకు జీతాలు తక్కువ వస్తున్నాయి. ఇందిరమ్మ చీరలు కట్టుకునే స్థాయి వీళ్ళది. పేదోన్ని అవమానం చేయడానికి వీళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఈరోజు మంత్రుల భార్యలకు కూడా ఇస్తే బాగుండేదని ఇట్లా ఒక మంత్రి అంటుండు అంటే పేదోన్ని చులకన చేసినట్టుగా, తగ్గించినట్టుగా. లేదు పేదోని చీర మేము కూడా కట్టుకుంటాం చూడు, కట్టుకుంటారు వాళ్ళు. ఇంట్లో పనుల కానీ ఇస్తారు అసలు. వాళ్ళ ఇంట్లో పనులు కూడా అంతకంటే మంచి చీరలు కడతారు వీళ్ళు ఇచ్చే చీరల కంటే. ఎందుకంటే ఇదంతా గతంలో వాళ్ళు మాట్లాడినాయి. మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు గతంలో కేసీఆర్ పంపిన చీరలను చూసి అన్నోళ్ళే. అయితే ఇంట్లో గమ్మతేంటి చెప్పాలనా, ఇక వాళ్ళకి లేదు అనుకుంటే ఈయన ఏమంటాడు చూడుర్రి. ఇగో
మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు.
She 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 మీ బతుకులు జడా ఏం నవ్వుతుర్రా నాయన, తు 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 ఆయన అనుడేందో మీరు నవ్వుడేందో అది జోక్ అనుకుడేందో అని ఇలా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తారు. నా మాటలు కాదు, ఇది ఏడా కూడా నేను ఎవ్వరిని ఒక మాట అంటలేను. నాది అనుకునేరు కొంపదీసి, నాకు ఏ రకమైన భావం లేదు ఎవరి మీద, నాకు అంతా మంచి మిత్రులే, నాకు అందరు ఇష్టమైన వాళ్ళే, వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేసినోడే నేను గతంలో, ఒక గీనం తప్ప. కాకపోతే నేను ఏమంటున్నా, వీళ్ళు ఎంత కిలకిల కిలకిలకిల నవ్వుతుర్రు, అబ్బాబాబాబా ఏమన్నా ఆనందమా, చీరలు కట్టుకున్నాడు అనగానే ఎంతన్నా సంతోషం. మొగ మంత్రులే మీరు మర్చిపోయినారు. ఒరి అక్క ఇగో
కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు.
నాకేం అభ్యంతరం లేదు, మంత్రులు కూడా కట్టుకుంటారు, పైగా ముఖ్యమంత్రి అయినా నేను కూడా కట్టుకుంటా, నాకేం అభ్యంతరం లేదు, మంత్రులే కట్టుకుంటారని చెప్తుండు అంటే ఎంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతుండు, ఎట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతుండు అని ఇలా కామెంట్ చేస్తా ఉండు. ఏందా అసలు ఓ ముఖ్యమంత్రివేనా? ఇది గమ్మత్తుంటుంది. ఇది కూడా ఎట్లుంటుంది అంటే ఏదో అంటారు కదా, నవ్విపోయి నవ్వులపాలు అయిండు అంటారు చూడు, ఇగో ఇట్లా నవ్విపోయి నువ్వు జోకులేసుడు కాదు జోకర్గా అనువైపోయినావు ఈడ. అది ముచ్చట, ప్రజల మాట ఇది. నువ్వు జోకులు వేసేదో నవ్విపిద్దాం, నీకు జోకులు కూడా వేసుడు చేతకాలి. చివరికి నేను ఏమంటున్నా, ఏదో చెరువు మీద అలిగి కడుక్కునుడు ఆపేస్తే నీకే వాసన వస్తుంది, ఆ గుంపు మేస్త్రి అంటే ఇది ఇట్లా చేపియాలి, ఆ న్యూక్లియర్ బాంబ్ చైన్ రియాక్షన్ అనుకుంటా నువ్వు చెప్పిన మాటలు ఉన్నాయి చూసినావా, తూ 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 ఇంత దరిద్రమా, ఛీ ఇటువంటి మాటలు మాట్లాడతారా అనుకున్నాం గతంలో ముచ్చట అది. ఇవాళ మంత్రులు చీరలు కట్టుకుంటారని చెప్పి నువ్వే చెప్తున్నావు అంటే ఎటువంటి మంత్రులు ఉన్నారు నీ పక్క పొట్టి, వాళ్ళు మళ్ళీ కిలకిల కిలకిలగా నవ్వుతున్నారు. ఇక అది సంతోషం, అవును సార్ చీకట్లు అంతా మేము కట్టుకుంటాం మా రూమ్లలో అన్నట్టుగానే ఉంది ఇలా భావనంతా, అలా మాటలంతా, వాళ్ళ చేతలంతా. ఛీ థో, నిజంగా ఇంత అధ్వానం ఉంటుంది అరబై అని ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక మాట చెప్తా, ఒకనాడు యాదికుండాలి మీకు, నన్నూరి నర్సిరెడ్డి అని మహబూబ్నగర్ సంబంధించిన ఒక టీడీపీ నాయకుడు, ఆయన ఇక మస్తు మాట్లాడతాడు, ఆయన మాటలన్నీ మీరంతా చూసి ఉంటారు అది గతంలో చాలాసార్లు. అయితే ఆయన ఒకనాడు ఏమంటుండంటే, కేసీఆర్ మొదటిసారి ఆ గద్దెనెక్కినాక అప్పుడు పరిపాలిస్తున్న టైంలో మంత్రులు ఎవ్వరు కూడా మహిళా మంత్రులు లేరు అని చెప్పి, అంటే మంత్రివర్గంలో మహిళలకి చోటు దక్కలేదు అనేది ఒక కామెడీగా చెప్పాలని ఇక మనోడు చెప్పిండు. ఇక ఇగో గద్దముక్కొని తాడిపోయి అలా బిడ్డే కవిత పోయి, నాయనా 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 మన మంత్రివర్గంలో ఒక్క మహిళ లేకపోతే ఎట్లా నాయనా, ఒక్క మహిళనన్నా తీసుకోవాలి కదా నాయనా, బయట అడుగుతుండ్రే గలీజ్గా ఉన్నదే, చెప్పనీకి అస్తలేదే, జరా ఒక మహిళనన్నా పెట్టుకుంటే బాగుంటుండే కదా నాయనా అంటే, ఇదంతా నన్నూరు నర్సిరెడ్డి చెప్పిన ఆ స్టైల్ చెప్తా ఉన్నా. అంటే కేసీఆర్ అన్నాడట, అప్పుడు గదముక్కోడు అన్నాడట అని నర్సిరెడ్డి అంటాడు, అన్నాడట ఏ ఊకో బిడ్డ, అసలు మన దాంట్లో మొగోడెవడు ఉన్నాడే, అంత ఆడోలేనైరి, అంత ఆడోలేనైరి అప్పుడు ఎక్కిన మంత్రులంతా, అసలు మొగోడెవడు ఉన్నాడే మన దాంట్లో అని బిడ్డతో చెప్పిండని కామెడీ చేసిండు. ఎవరు చేసిర్రు? నన్నూరి నర్సిరెడ్డి కేసీఆర్ అన్నట్టుగా ఊహించి కావాలని వాళ్ళ మీద ఏదో ఒక సెటైరికల్గా మాట్లాడిండు. కేసీఆర్ ఎప్పుడు ఇంత చీప్గా మాట్లాడలే, కొన్ని అనుంటాడు, అది చాలా సందర్భానుసారంగా అక్కడ నిజంగా వాళ్ళని నవ్వించాలనుకుంటే ఏదో అన్నకాడికి అన్నాడు, ఏదో అన్నాడు, భోజనం పెట్టి పంపుతారా లేకపోతే నమస్తే పెట్టి తోలుతారా అని చెప్పి చాలా కామెడీగా రకరకాలుగా అంటే అక్కడ ఉన్న వాళ్ళని నవ్వించడానికి లేదా కొంత ఆహ్లాదపరచడానికి ప్రయత్నం చేశాడు. కానీ అది కూడా చాలా హుందాగా చాలా గంభీరంగానే మాట్లాడింది తప్ప గిట్ల చిల్లర మాటలు అయితే మాట్లాడలేదు అన్నాడు. నిజంగా ఇంత చిల్లర వ్యాఖ్యలకి వాళ్ళు ఎట్లా నవ్వుతారంటే ఇవాళ సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్లు ఇవన్నీ మళ్ళీ నాయ అనుకునేరు. ఎవ్వరు కూడా నన్ను ఒక్క మాట కూడా నాకు సంబంధం లేదు, ఎందుకంటే వార్తలు చెప్పే పని కాబట్టి వార్తలలో చెప్తా ఉన్నా. ఇట్లాంటి మాటలు మాట్లాడితే చాలా చీప్ అనిపిస్తుంది. మంత్రులని ఇవాళ ఆ రోజు నన్నూరి నర్సిరెడ్డి చెప్పిన దాన్ని స్టోరీని ఇలా వీళ్ళకి అన్వయించుకోవచ్చు. నర్సిరెడ్డి మళ్ళీ ఒకసారి చెప్తే బాగుండేదని నా ఆశ అంతే. ఇలా మీరంతా అంటకావుతారు, అంత ఒకటయ్యారు కదా. తెలంగాణ వ్యతిరేక శక్తులన్నీ ఒకటైపోయినాయి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, మహావంశీ, బట్టి లొట్టి పిట్టి అనుకుంటా అంతకంత ఒక దగ్గర అయిపోయారు. ఇప్పుడు అంతా అందరు ఒకటే ఇయ్యాల. ఇది కూడా సోషల్ మీడియాలో ఉంది. ఒక్కరు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఇట్లా మొత్తం టీవీ ఛానళ్ళు తెలంగాణ వ్యతిరేక శక్తులన్నీ కూడగట్టిర్రు ఇక మొత్తానికి. అవసరం పడ్డది ఇప్పుడు అందరికీ ఇక మోసం చేయడానికి, ముంచడానికి. సో ఇట్లాంటి సందర్భంలో ఆనాడు నన్నూరు నర్సిరెడ్డి అన్నటువంటి ఆ మాటలు ఇలా సేమ్ మళ్ళా ఎవరన్నా మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. వీళ్ళంతా మొగోళ్ళు అయితే బాగుండు, చీరలు కట్టేటోళ్ళు వీళ్ళంతా లోపలికి పోయి రూమ్లకు పోయి అని డైరెక్ట్గా ముఖ్యమంత్రి చెప్తుండే. నేనలేదు మళ్ళా సుమా, నాకు సంబంధం లేదు, మళ్ళీ ఇది ఇళ్ళకు పోయి వాళ్ళే కట్టుకుంటారంటే వీళ్ళు ఎంత ఆడంగి విధవలో ఈయననే చెప్పిండని డైరెక్ట్గా కామెంట్లు పెట్టిర్రు. ఇవాళ వాళ్ళంతా ఎంత ఆడోళ్ళో ఎలాంటోళ్ళో అది మహిళల్ని అవమానపరుస్తూ మళ్ళా మహిళల చీరలు మొగలు కట్టుకుంటారని అవమానపరుస్తున్నాడని ఇలా సోషల్ మీడియాలో కామెంట్స్ ఉన్నాయి. ఈ వ్యాఖ్యలకు నాకు ఏ సంబంధం లేదు. బట్ ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి మంచిగా మాట్లాడితే బాగుండు అనుకున్నా, కానీ మహిళా మంత్రులకు ఇస్తే బాగు, అయినా వీళ్ళు కట్టుకుంటారు. అక్క 10,000 చీర తక్కువ కట్టరు వీళ్ళంతా కూడా. కావాలంటే మీరు చూసుకోరు, 5,000 నుంచి 10,000, 5,000 లోపు అయితే ఉండదు పక్కా. ఇది నేను బయట మహిళలు చెప్పిన ముచ్చట్లే వింటున్నాను నేను, ఎందుకంటే నేను ఇంటర్వ్యూలు చేసినప్పుడే చూసినప్పుడు పక్కకున్న వేరేటోళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. నేను ఎందుకు అడిగినా అంటే అది వేరే సందర్భం చెప్తా, ఎందుకంటే చూస్తే సింపుల్గా ఉన్నాయి కదా, ఇట్లా కూడా ఉంటాయంటే లేలే అబ్బో అది చూడడానికే సింపుల్ ఉంటాయి, మినిమం 5-10 వేలు ఉంటాయని మా టీవీ యాంకర్ అమ్మలే మాట్లాడుకున్న సందర్భం నేను విన్నా కాబట్టి చెప్తున్నా. సో ఇలాంటి ఇప్పుడు మహిళల గురించి మాట్లాడి వాళ్ళకి చీరలు ఇస్తే మీరే కట్టుకుంటున్నారంటే ఒక సందర్భం పర్వాలేదు, కానీ మొగ మంత్రులను పట్టుకొని అంత సన్నాసులే భయ్ అన్నట్టుగా ఇగో చూడు రే షిక్ తూ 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 అంటుర్రు. అరే ఇది సిగ్గు లేకుండా నవ్వుతురు చూసినావా, ఇలా ననాలి అసలు. ఇగో
మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు.
అయ్యో పొంగులేటి చూడు ఎగిరెగిరి నవ్వుతుండు, పొంగులేటి చూడు ఎగిరెగిరి నవ్వుతుండు. అవు నిజంగా మేమంతా చీరలు కట్టుకుంటాం, ఒక్కనికన్నా అరే గింత పెద్ద మాట అన్నాడు మమ్మల్ని ఆడోళ్ళ లెక్క మాట్లాడుతుండే ఏందని అనుకున్నారా అసలు? ఒక్కలన్నా ఫీల్ అయినరా? ఎంత మంచిగా నవ్వుతురు చూడు, కిల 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 కిల. ఇగో
వాళ్ళకి లేదు.
ఈ పొన్నం ప్రభాకర్ ఉన్న జాలు ఉండడా? ఏం అవసరమా నీకు? మంత్రులకు కూడా వీళ్ళు ఏమనుకోరు తెలుసా? ఏమి ఉద్దేశంతో మాట్లాడేది తెలుసా? ఇగో ఇవి ఇచ్చేటి గతంలో కేసీఆర్ భార్య కట్టుకుందా, కేసీఆర్ బిడ్డ కట్టుకుంటుందా, వాళ్ళ భార్య కట్టిందా, వీళ్ళ భార్య కట్టిందా అని పేర్లు తీసిరు. కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారు అంటే మేము మా వాళ్ళని కూడా కట్టుకోమంటాం, మాకు కూడా సమానమే ఈ చీరలు, మాకు కూడా అక్కడికొస్తాయి అన్నంత చెప్పాలని ఉద్దేశంలో ప్రయత్నం చేసిరు వాళ్ళు. పేదలకు ఇస్తున్నాం కదా అల్కటి చీరలైనా ఏదో సింపుల్ ఏనో, లేకపోతే 30-40 రూపాయల భీవండి సూరత్కి వెళ్ళి తెచ్చిన చీరలను ఏదో కిలోల చొప్పున కొనుకొచ్చినాయి అని అనుకోకూర్రి. మీకోసం నేత కార్మికులతో బ్రహ్మాండంగా చేనేత కార్మికులతో వేయించి మరీ తీసుకొచ్చి ఇచ్చినాం. ఆ చీరలు మా భార్యలైనా కట్టుకుంటారు అని చెప్పడానికి ఏదో ప్రయత్నం చేస్తే ఈయన మంత్రులకు కూడా ఇస్తే బాగుంటుంది భార్యలు కట్టుకుంటారంటే ఓకే ఓకే మీకు కూడా పంపిస్తామంటే ఒక అర్థం ఉంటుండే. ఎందుకంటే వీళ్ళకి జీతాలు తక్కువ కదా, జీతాలు తక్కువ, ఏడబోయినా కూడా ఎవరు ఒక రూపాయి ఇయ్యరు, కమిషన్లు రావు, కాంట్రాక్ట్లు ఉండయి, అక్రమంగా ఏమి సంపాదన ఉండదు. అసలు ఉన్న సంపాదన కూడా చాలా తక్కువ వీళ్ళకి, సేవ మాత్రమే చేస్తారు వీళ్ళు. అందుకోసానికి వీళ్ళు ఏమైందంటే చీరలు అడగబోయి ఆయనతో బోర్ల బొక్కల పడ్డారు. ఇంకా సిగ్గు తీసుకున్నారు. ఇప్పటికే మంత్రులు డమ్మి కాలరాబాయ్ ఎవ్వంతో ఏమైతలేదని ప్రజలు అనుకుంటారు బయట, ఒక్కంతో ఒక పని అయితలేదని. పైగా ఆయనతోనే ఇంకో పెద్ద మాట అనిపించుకుంటారు. మళ్ళా లాస్ట్కు మళ్ళీ అదన్నా ఆపిండా? సీతక్క పంపిస్తే ముఖ్యమంత్రికి మంత్రులకు పంపిస్తే మా వాళ్ళం తీసుకోవడానికి మాకు అభ్యంతరం లేదు అంటే మేము కట్టుకుంటాం, ఇక మా పని అంతే అని చెప్తుండు. చూడురు ఇంకా ఇగో
మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు.
ఒక్కరన్నా నవ్వకుండా ఉన్నారు ఈడ? అర్థం కాలేదు వాళ్ళకి, లెక్కకైతే వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళకి అర్థం కాక నవ్విర్రు అదంతా. ఇంకా
సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు.
రేవంత్ రెడ్డి అంటుండు, మళ్ళీ నా మాట కాదు ఇది, ఆయనే చెప్పుకుండు, చూసిర్రా పంపిస్తే మేము కట్టుకుంటామని డైరెక్ట్గా సిగ్గు లేకుండా చెప్పిండు అని అంటారు. ఇగో చూడు ఏడుకెళ్ళి ఏడుకొచ్చారు చూసిరా. నేనేమంటున్నా, అందరికీ చీరలు ఇర్రా మొదలు, మీరు తర్వాత కట్టుకుందరు, మీ కామెడీలు చాలు కానీ మీ సెటర్లు సరిపోయినాయి కానీ మస్తు అయిపోయినాయి కానీ పబ్లిక్ కోసం ఆలోచించారు మొదలు. మీయే నింపుకోకుర్రి, చీరలు మీ దిక్కే మలుపుకోకుర్రి, చీరలు పేదోళ్ళకు పెట్టుండ్రి. అయినా ఇప్పుడు ఏం పండగనా పబ్బమా? ఏనాడు ఇయ్యాలి అసలు నువ్వు? ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు అసలు నువ్వు? ఏం పండుగ ఇది? క్రిస్మసా, లేకపోతే సంక్రాంతికా, లేకపోతే మళ్ళీ ఉగాదికా, లేకపోతే తర్వాత మళ్ళీ బతుకమ్మకా? అసలు దాని పేరేంటిది? ఇందిరమ్మ చీరలు ఇచ్చి ఎట్లెట్లు ఇస్తున్నారు, ఏ లెక్కన ఇస్తున్నారు, మరి అవి ఎప్పుడెప్పుడు కట్టుకోవాలి, మరి అంత బ్రహ్మాండంగా ఉన్నాయా, వాటి క్వాలిటీ ఏంది? బయటకు వచ్చినాక మా అక్క చెల్లెమ్మలే చెప్తారు, మా అవ్వలు మా తల్లులే చెప్తారు ఎట్లా ఉన్నాయి ఏంది కథ, బతుకమ్మ చీరలా, ఈ చీరలా, ఆ చీరలా. మరి మీరు ఇలా గొప్పగా కోటి కోటి మందికి అది కూడా ఎప్పుడు ఈ ఎలక్షన్ కోసానికి ఇస్తున్నారు. మీరు చూడండి కరెక్ట్గా ఎన్నికలు ఉన్నాయి కదా ఇక్కడ స్థానిక సంస్థలు, దానికోసానికే ఇస్తున్నారు. కావాలంటే ఇక్కడ చూడండి, ఇగో వచ్చే నెల 9 వరకు గ్రామీణ ప్రాంతాల్లో పంపిణీ, మార్చి 1 నుంచి పట్టణ ప్రాంతాల్లో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ ప్రారంభ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి, అనంతరం మహిళా సంఘాలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ అంటూ ఇగో వచ్చే నెల 9 వరకు గ్రామీణ ప్రాంతాల్లో పంపిణీ చేస్తారు. ఆ తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. ఇగో చూడు ఇక్కడనే ఉంటుంది. ఇగో నేనేమంటున్నా, ఇగో ఇక్కడ చూడరు, సర్పంచ్ ఎన్నికలకు పరిశీలకుల నియామకం, 24 స్థానిక ఎన్నికలపై హైకోర్టులో విచారణ ఉన్నది. నెక్స్ట్ అంటే డిసెంబర్ 2వ వారంలో ఎన్నికలు నిర్వహిస్తామని డైరెక్ట్గా చెప్పిన తర్వాత ఇది 9 తారీఖు నాడు మొదలు. మరి అప్పటికి ఎలక్షన్ కోడ్ వస్తుందా రాదా? దానికంటే ముందు వీళ్ళు పంచుకొని బయటపడతారా? మరి ఆ చీరలు తీసుకొని ఓట్లు వేస్తారా? ఎందుకంటే మొన్న ఇక్కడ జూబ్లీహిల్స్ వేసిరని నమ్ముతారు కదా, సో ఆ చీరలు తీసుకొని ఓట్లు వేస్తారా? మరి ఏమవుతుంది అనేది మనం చూడాలి. ఇక్కడ చివరికైతే వాళ్ళు నవ్విద్దామని చెప్పి నవ్వులపాలైన ముఖ్యమంత్రి ఎట్లా కనబడుతుండు, ఏమంటుండు? చివరికి సిగ్గు లేకుండా నవ్వుతున్న మంత్రులను చూస్తుంటే నాకైతే ఇంత అధ్వానమా, ఇట్లుంటారా అసలు? ఏడికి తీసుకొచ్చేసిర్రా అసలు పరిపాలన ఏడికి తీసుకొచ్చిర్రు? రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి, కొనాడు మంత్రి వస్తున్నాడు, లేకపోతే మంత్రి అంటే మంత్రి మాటకు ఎంత విలువ ఉంటుండే అంటే శాసనం లెక్క ఫీల్ అవుతుండే. ఏదన్నా ఒక శాఖకు సంబంధించి ఆయన ఒక మాట చెప్పిండంటే అది పక్కా అయిపోయినట్టే అని ఫీల్ అవుతుండే. ఆడికెళ్ళి ఏడికొచ్చిందంటే ఎలా ఆడంగి ముచ్చట్లు మాట్లాడుకునే కాడికి వచ్చేసిరని ఇలా సోషల్ మీడియాలో కామెంట్లు ఉన్నాయి.